అర్ధరాత్రి బాగంబర్పేట్ డివిజన్ ముత్యాలమ్మ టెంపుల్ వద్ద కారు బీభత్సంతో ఈరోజు సుమారుగా ఒక 8 బండ్లని డ్యామేజ్ చేసి ఈ యొక్క పేదవాడైనటువంటి టైలరు చూస్తున్నాం, వారి యొక్క షాపుని ఈరోజు చిన్న భిన్నం చేసేసినారు ర్యాష్ డ్రైవింగ్ వల్ల. వారు ఎంతటి వారైనా సరే వారిపై చర్యలు తీసుకోవాలా. ర్యాష్ డ్రైవింగ్ కారణానికైనటువంటి వ్యక్తిని తప్పకుండా శిక్షించాలి. అలాగే ఏదైతే నష్టం జరిగిందో వాటన్నిటిని కూడా పూడ్చాలి వారి యొక్క డ్రైవరే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రేపు దీనిపై మేము డీసీపీ గారు కూడా కలవబోతున్నాం. దీని అన్నిటికీ కారణం ముఖ్యంగా ఇక్కడ రోడ్ని ఎలాబరేట్ చేయకపోవడం, నాసి రకమైన ఫ్లైఓవర్ను నిర్మించడం, ఆ ఫ్లైఓవర్ దగ్గర హద్దు అరుపు లేకుండా ఈరోజు కార్లు పైకి వెళ్ళి దూసుకురావడం, అలాగే ఇంతకుముందు కూడా ఒక బస్సు ఆ ఫ్లైఓవర్ కింద సర్వీస్ రోడ్డు కింద అట్కాయించి ఒక అర్ధ గంట సేపు ట్రాఫిక్ జామ్ అయింది. అది అయిన తర్వాతే ఇక్కడ ఈ ఇన్సిడెంట్ అయింది. సో ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం, పాలకుల నిర్లక్ష్యం క్లియర్గా కనిపిస్తుంది. పాలకులంతా మంచిగా హాయిగా వారు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, ఢిల్లీ గలీలో తిరుగుతున్నారు. కానీ ఇక్కడ అంబర్పేటలో ఉన్నటువంటి పేదవాడిని పట్టించుకున్న పాపాన లేదు. ఈ అంబర్పేట్ ఫ్లైఓవర్ పాపమైంది, శాపమైంది మాకు తప్ప గరీబోనికి ఈరోజు ఎంత తక్లీఫ్ అవుతుందో ఒక ఎంపీ, ఒక కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆలోచించలేదు, ఇక్కడున్న ఎమ్మెల్యే ఆలోచించలేదు, ఇక్కడున్న కార్పొరేటర్లు ఎవరు ఆలోచించలేదు. కేవలం తమ విలాసవంతమైన జీవితాన్ని వాళ్ళు ఆలోచించుకొని రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు ఉన్నటువంటి ఇలాంటి వారి గురించి ఆలోచించకుండా ఇలాంటి సంఘటనలకి వారే కారణం అని చెప్పేసి మాత్రం ఇక్కడ చెప్పడం మాత్రం అనివార్యమవుతా ఉన్నది. వెంటనే ఇతనికి కూడా న్యాయం చేయాలి. అక్కడ అలాగే హాస్పిటల్లో చికిత్స పొందుతున్న బాధితులకు కూడా న్యాయం.